స్టోరీలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని లైక్ చేసి అలాగే షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Devils of romance part fifteen. Coffee తాగుతారా టీ తాగుతారా అని అడుగుతూ హాల్లోకి వచ్చారు ఇద్దరు. జై ఏమో నేను కాఫీ తాగుతాను అని చెప్పాడు. ఓకే ఇక్కడ కూర్చోండి, నేను కాఫీ తీసుకొస్తాను అంటూ జనని కిచెన్లోకి వెళ్ళింది. ఆమె చేస్తున్న ప్రతి ఒక్క పనిని మురిపంగా చూసుకుంటూ ఉన్నాడు జై. జనని కిచెన్లోకి వెళ్ళి చాలా నీట్గా చాలా బాగా కాఫీ పెడుతుంది. కాఫీ తనకు మరియు జైకి టూ కప్స్లో కాఫీ తీసుకొని బయటకు వచ్చింది. అప్పటికి లక్ష్మిగారు కూడా బయటికి వచ్చి ఇంటిని చూస్తూ మరియు అక్కడే హాల్లో కూర్చుని ఉన్న జైని చూసి ఆశ్చర్యంగా అలాగే జైని చూస్తూ ఉండిపోయింది. తను రామ్ కాదు అని తెలిసినప్పటి నుంచి ఆవిడ జైతో మాట్లాడాలి అంటే ఏదో ఇబ్బంది పడుతున్నారు. అది గమనించాడు జై. దాంతో ఆంటీ మీరు కంగారు పడకండి, రామ్తో ఎలాగైతే ఉంటారో మీరు మీరు నాతో కూడా అలాగే ఉండండి అని జననికి వినిపించకుండా మెల్లిగా చెప్పాడు. ఆవిడ కూడా ఇక అలా ఉంటే బాగోదు అని అదేం లేదు బాబు అంటూ మళ్ళీ ఇంటివైపు చూస్తూ ఇదంతా అంటూ ఆవిడ అడిగేలోపు జై చెయ్యి జనని వైపు చూపించాడు. దాంతో ఆవిడ సంతోషంగా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది, ఇన్ని రోజులు ఇల్లు కోల్పోయిన కలని తనతో తన రాకతో తీసుకువచ్చింది అనుకుంటూ అనుకుంటూ ఆవిడ దూరంగా ఉన్న జనని మరియు పక్కనే కూర్చొని ఉన్న జైని ఇద్దరిని ఇద్దరి వైపు చుట్టూ మెటికలు విరిచి దిష్టి తీసింది. జై నవ్వుతూ కూర్చోండి ఆంటీ, తను పూజ చేసింది, ఇక మీరు కూడా కాఫీ తాగుదురు అని అనగా, లేదు బాబు నేను దేవుడికి దండం పెట్టుకోవాలి, తర్వాత వచ్చి తాగుతాను, అంతవరకు మీరు కాఫీ తాగండి అంటూ ఆవిడ మళ్ళీ వెళ్ళిపోయింది. కాస్త ఆగి జైబాబు తనకు నిజం చెప్పేయి, ఏ బంధమైతే అబద్ధం మీద నిలబడకూడదో అబద్ధం మీద నిలబడకూడదు అని అంటూ దేవుడి గది వైపు వెళ్ళిపోయారు. జైకి కూడా అదే మంచిదనిపించింది. దాంతో జనని దగ్గరికి వెళ్ళాడు. తను కాఫీ పెడుతూ ఉంది. కాఫీ పెడుతూ జై వైపు చూస్తూ ఉంది. అప్పుడే జనని మాట్లాడుతూ ఏమైంది అని కళ్ళెగరేసింది. జై అలాగే చూస్తూ ఉన్ చూస్తూ ఉన్నాడని అడిగింది. జననీకి జై అలా చూస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. తనకు చెమటలు పడుతున్నాయి. అప్పుడే జై అక్కడే ఉన్న కిచెన్ బ్యానెట్పై కూర్చొని జనని కాఫీ పెడుతుంటే చూస్తూ ఉన్నాడు. జనని జై వైపు చూస్తూ ఏదైనా అడగాలని వచ్చారా అని సూటిగా జైని చూస్తూ అడిగింది. జై తడబడుతూ జనని వైపు చూస్తూ ఉంటే జనని చిరునవ్వుతూ ఫస్ట్ కాఫీ తాగండి, తర్వాత నేను కూడా నీతో చాలా మాట్లాడాలి, ఆ తర్వాత కాఫీ తాగలేరు అనుకుంటా అని అంటూ my devil husband గారు అని అంటూ మొదటిసారి జనని జైకి కాఫీ ఇచ్చిన తరువాత జై బుగ్గలు పట్టి లాగింది. తను అలా చేయటం జైకి చాలా షాకింగ్గా అనిపిస్తుంది. జనని జననీనేనా ఇంత ధైర్యంగా అది నా బుగ్గలు పట్టుకొని లాగడం అని అనుకుంటూ మనసులో ఆలోచిస్తున్నాడు జై. అప్పుడే మన జనని పాప తన కాఫీ తాగుతూ మళ్ళీ ఏదో ఆలోచిస్తూ కాఫీ తాగుతున్న జై వైపు చూస్తూ అయ్యో కాఫీలో షుగర్ చాలా తక్కువగా ఉంది, మీకు కూడా తక్కువ తక్కువగా వేశాను అని అంటూ జై కాఫీని తన చేతిలోకి తీసుకుంది. ఒక్క క్షణం జై ఊహించలేదు. జై తను షుగర్ వేస్తుంది అనుకున్నాడు. కానీ జనని షుగర్ వేయకుండా తన కాఫీని తీసుకొని తాగింది. జై అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. అలాగే చూస్తూ ఉన్నాడు. జనని మాత్రం జై కాఫీ తాగి దీంట్లో సరిపోయింది, మరి నా దాంట్లో ఎందుకు తక్కువగా ఉంది అని అనుకుంటూ మళ్ళీ కప్పును జైకి ఇచ్చేసింది. మళ్ళీ తన కప్పే తీసుకొని తాగటం మొదలుపెట్టింది. హా ఇప్పుడు సరిపోయింది, తాగండి హస్బెండ్ గారు అని అంటూ నవ్వుతూ మాట్లాడుతుంది. అస్సలు జైకి అర్థం కావడం లేదు తను ఎంత బాగా కలిసిపోతుంటే అస్సలు వాళ్ళిద్దరికీ ఎన్నో రోజుల పరిచయం ఉన్నట్టు తనకు తెలుసు అన్నట్టు తనతో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంది. నిజం చెప్పాలంటే ఒక కపుల్ వైఫ్ అండ్ హస్బెండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో అలానే బిహేవ్ చేస్తుంది జనని. జననీకి రామ్లానే జై జననీకి రామ్లానే చెప్పి తీసుకొచ్చాడు. పైగా తనకు చెప్పాడు, నేను నిన్ను చదివిస్తాను, పైగా నువ్వు ఎలా ఉండాలంటే అలా ఉండొచ్చు, మనం భార్యాభర్తలం, ఇప్పుడేం కానవసరం లేదు, మనకు ఇంకా చాలా సమయం ఉంది అని చెప్పినవి గుర్తు వచ్చింది జైకి. జనని అలా అన్ని అలా అని తప్పుగా బిహేవ్ చేయటం లేదు. చాలా మెచ్యూర్డ్గా, చాలా ప్రేమగా తను మాట్లాడే ప్రతి మాటలో, చేసే ప్రతి పనిలో చాలా కేరింగ్ అండ్ లవ్ కనిపిస్తుంది, చూపిస్తుంది. పైగా నువ్వు ఎలా ఉండాలంటే అలా ఉండొచ్చు, మనం భార్యాభర్తల్లా ఇప్పుడే కానవసరం లేదు, మనకు ఇంకా చాలా సమయం ఉంది అని చెప్పినవి గుర్తుకు వచ్చింది. జనని అలా అని తప్పుగా బిహేవ్ చెయ్యలేదు. చాలా మెచ్యూర్డ్గా, చాలా ప్రేమగా తను మాట్లాడే ప్రతి మాటలో, చేసే ప్రతి పనిలో చాలా కేరింగ్ అండ్ లవ్ని చూపిస్తుంది. జై తన వైపు చూస్తూ జనని నీకో విషయం చెప్పాలి అని అన్నాడు. జనని కూడా సరే అన్నట్టు తల ఊపింది. జై ఏదో చెప్పబోతుంటే అప్పుడే ఇంట్లోకి ఒక పెద్దాయన వీల్చైర్లో తోసుకొస్తుండడం ఒక అతను తోసుకొస్తుండడం జనని చూసింది. అది చూడగానే చిరునవ్వుతో జై మాట్లాడుతున్నా పట్టించుకోకుండా మామయ్య అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఆ వస్తున్న వాళ్ళు కూడా జనని వైపు చూస్తూ ఆయన కూడా జనని అని అర్థమై తల్లి నువ్వేనా అని ప్రేమగా ఇలా రా అని చెప్పి పిలవగా జనని వెళ్ళి మోకాళ్ళపై ఆయన దగ్గర కూర్చొని ఎలా ఉన్నారు మామయ్య, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటే ఆయనను కుశల ప్రశ్నలు వెయ్యసాగింది అంటూ ఆయన్ను కుశల ప్రశ్నలు వెయ్యసాగింది. ప్రేమగా తన తలపై నిమిరి అచ్చం మీ అత్తయ్యలాగే ఉన్నావు తల్లి తల్లి నువ్వు అని అన్నారు ఆయన. బంగారం అని అంటూ ఆయన ప్రేమగా ఎలా ఉన్నావు తల్లి, అమ్మా నాన్న అందరూ ఎలా ఉన్నారు అని మాట్లాడించాడు జనని మామయ్య. జనని నవ్వుతూ ఆయనతో చాలా బాగున్నారు మామయ్య, నాన్నకు అయితే మీరంటే చాలా ఇష్టం, ఎంత ఇష్టం అంటే మీ గురించి చెబుతూ ఉంటారు ఎప్పుడు అని అంటూ అలాగే ఒక పది పదహైదు నిమిషాలు ముచ్చట్లు పెట్టింది. పక్కన సిచ్యువేషన్స్ని మర్చిపోయింది. అంతేకాకుండా జనని ఆయన్ని వీల్చైర్లో తోసుకొని వచ్చిన రామ్ని చూసి కూడా ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ జనని లేచి మామయ్య ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెళ్ళి మీరు ఫ్రెష్ అయ్యి రండి, చాలా టైర్డ్ అయ్యి ఉంటారు కదా అని అంటూ రామ్ వైపు చూస్తూ హాయ్ రామ్ గారు, ఎలా ఉన్నారు? మిమ్మల్ని మొదటిసారి కలవటం, మీరు వరుసకు నాకు బావ అవుతారు, కానీ నేను మీ అన్నయ్య భార్యను కాబట్టి నేను మిమ్మల్ని పేరుతో పిలవచ్చనుకుంటా అని అంటూ నవ్వుతూ మాట్లాడింది జనని.
ఆ మాటకి అందరూ షాక్లో నిలబడిపోయారు. కిచెన్లో కిచెన్ డోర్ దగ్గర నిల నిలబడుకొని ఉన్న జై కూడా ఆశ్చర్యంగా జనని వైపు చూస్తూ తనకి నిజం తెలుసా? తెలిసి పలకరించిందా లేదా? ఎలా తెలిసింది? ఎలా తెలిసి ఉండొచ్చు? తను రామ్ని కదా ప్రేమించింది, కానీ ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. అంటే తను నేను పెళ్లి చేసుకున్నానని తన ఫీలింగ్స్ని బయటికి కనిపించకుండా నా ముందు యాక్ట్ చేస్తుందా అంటూ ఇలా సవాలక్ష ఆలోచనలతో జుట్టు పెరుక్కున్నాడు జై. రామ్ కూడా ఆశ్చర్యంగా జై వైపు చూస్తూ సైగ చేశాడు, చెప్పేశావా అన్నట్టు. జై మాత్రం అలాగే చూస్తూ నిలబడి ఉన్నాడు ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా. జనని మాత్రం మీ అన్నదమ్ములిద్దరూ తరువాత మాట్లాడుకోవచ్చు, వెళ్ళి ఫ్రెష్ ఫ్రెష్ అయి వస్తే నేను టిఫిన్ రెడీ చేస్తాను అని చెప్పి మామయ్య నేను హెల్ప్ చేయనా అని అడిగింది ఆయన్ని రూమ్లోకి తీసుకువెళ్ళడానికి. పర్లేదులే తల్లి, నీ చేతి వంట తినాలనుంది కాబట్టి నువ్వు వంట చేయి, రామ్ జై ఉన్నారు కదా వాళ్ళు నన్ను చూసుకుంటారు అని అన్నారు ఆయన. దాంతో జనని కూడా జై వైపు చూస్తూ ఏమండి మీరు కూడా ఏంటి అక్కడే ఉన్నారు, రండి మామయ్య గారిని తీసుకెళ్ళి ఆయనకు హెల్ప్ చేయండి అని అంటూ చెప్పింది జనని. జనని జై మెల్లిగా నడుస్తూ వస్తూ ఉన్నాడు. తను మాత్రం ఏదో క్యాజువల్గా మాట్లాడుతూ ఉంది. అప్పటికే అక్కడికి నేహ ఇంకా గౌతమ్ గారు, లక్ష్మి గారు ఇంకా వినయ్ అందరూ వచ్చేశారు. వాళ్ళకు కూడా మైండ్ పనిచేయటం లేదు. అస్సలు జననికి ఎవ్వరూ నిజం చెప్పలేదు. కానీ తను మాత్రం చాలా క్యాజువల్గా మాట్లాడుతూ బిహేవ్ చేస్తుంది. తర్వాత జనని లక్ష్మి ఆంటీ రండి నాకు హెల్ప్ కావాలి, టిఫిన్ చేద్దాం అని నవ్వుతూ పిలిచింది. లక్ష్మి గారు కూడా కంగారుగా తన వెంట కిచెన్లోకి వెళ్ళిపోయారు. జై రామ్ ఇద్దరూ కలిసి మహేంద్ర గారిని లోపలికి తీసుకెళ్ళగా ఆయన కూడా జై తనకు నిజం చెప్పేశావా, తను ఎంత గొడవ చేస్తుందో అని అనుకున్నాం, కానీ చాలా ప్రేమగా చాలా క్యాజువల్గా మాట్లాడుతుంది. అప్పుడే తనతో మాట్లాడిన మాట్లాడిన మాట్లాడి నచ్చ చెప్పావా అని అంటూ ఆయన చెప్తూ ఉంటే, డాడ్ కొద్దిసేపు ఉంటారా, నేను అసలు జననీకి ఏమీ చెప్పలేదు, నేనే కాదు ఇంట్లో వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తే కూడా ఎవరు ఎవరూ కూడా చెప్పలేదు. పైగా నేను నైట్ గౌతమ్ అంకుల్కి చెప్పాను నేను రామ్ని కాదు జై అని. కానీ అంకుల్ కూడా లక్ష్మీ ఆంటీకి క్లారిటీ ఇవ్వలేదు. ఒకవేళ లక్ష్మీ ఆంటీకి తెలిసినా ఆంటీ నన్నే చెప్పమంది, ఎవరు చెప్పి ఉంటారు డాడ్ అని అంటూ టెన్షన్ పడుతుంది. టెన్షన్ పడుతుంటే అప్పుడే రామ్ జై జై భుజంపై చెయ్యి వేసి, ఏదైతే అది అయ్యింది, తను మనతో చాలా నార్మల్గా మాట్లాడుతుంది. ఒకవేళ తను మీరు నన్ను మోసం చేశారు అని నా మీద కోపం పెట్టుకుంటుందేమో, ఆ కోపంతో నువ్వు నన్ను ఏదైనా చేస్తావేమో అని భయపడ్డాను రా సామి అని అంటూ రామ్ నవ్వగానే, ఈ టైంలో నవ్వకు రామ్, చిరాగ్గా ఉంది అని అంటూ జై కోపంగా చూసేసరికి, మార్చు ఇప్పుడు నీకు పెళ్ళయింది సార్, మీ ఆవిడ చూస్తే దడుచుకుంటుంది అని అంటూ ఆట పట్టించాడు రామ్. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కామెంట్ చేయండి. నా స్టోరీ ఎలా ఉందో చెప్పండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే విని వెళ్ళిపోకుండా మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. Bye bye. ఇంతకీ మన జర్నీ పాపకు ఎలా తెలిసిందో తెలుసుకోవాలనుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా చూడండి. Bye bye. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వింటున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.